హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో అయితే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. నేను డీఎస్సీ వీడియోస్ ఎప్పుడైతే పోస్ట్ చేస్తున్నానో అప్పటి నుంచి నాకు daily one or two comments అయితే వస్తూనే ఉన్నాయి. అక్క, Trimethods ఎలా చదవాలి, Trimethods ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఎలా స్కోర్ చేయాలి, చెప్పక్క చెప్పక్క అని ప్రతి ఒక్కళ్ళు అడుగుతూనే ఉన్నారు. సో నాకు అప్పటి నుంచి వీడియో చేయడానికి కుదరలేదు. సో నేనైతే ఈరోజు వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీరందరూ తెలుసుకుని ఎంతో కొంత మీకు యూస్ఫుల్ అవుతుందని నేనైతే ఆశిస్తున్నాను. ఓకేనా? మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. ఓకేనా? అసలు మనం డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నామంటే ఈ సబ్జెక్ట్ను వదిలేసి ప్రిపేర్ అవుదాం అని అనుకుంటే మాత్రం అది వాళ్ళ మూర్ఖత్వమేనండి. ఇంకా మీరు డీఎస్సీ ఎగ్జామ్ రాసినా ఒకటే, రాయిపోయినా ఒకటే. సో అంత ఇంపార్టెంట్ అనమాట ఈ Trimethods అనేవి డీఎస్సీ ఎగ్జామ్లో. ఎందుకంటే మనకి స్కోర్ ఎంత పెరిగితే జాబ్ వచ్చే ఛాన్సెస్ అంత ఉంటాయి. సో అలాంటప్పుడు మనకి డిఎస్సిలో ప్రతి హాఫ్ మార్క్ కూడా చాలా వాల్యుబుల్ అనమాట. అంతే కదా? హాఫ్ మార్క్లో జాబ్ పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళకి తెలుసు ఆ పెయిన్. అంటే రే రేస్లో రాకుండా ఆగిపోయిన వాళ్ళకి ఇబ్బంది లేదు, వచ్చి జాబ్ వచ్చిన వాళ్ళకి ఇబ్బంది. కానీ ఎవరైతే చివరి దాకా వచ్చి ఇంకొక సెకండ్లో మనం వెళ్తే గెలిచేవాళ్ళం, లేకపోతే ఒక హాఫ్ మార్క్ వస్తే నేను ఈరోజు మీతో పాటు జాబ్ చేస్తూ ఉండేదాన్ని అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అవునా? మీలో ఎంతమంది ఒక హాఫ్ మార్క్తో నేను లాస్ట్ డీఎస్సీ మిస్ అయ్యాను, లేకపోతే అంతకుముందు డీఎస్సీ మిస్ అయ్యాను అని ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? వాళ్ళకి తెలుసు అనమాట ఆ హాఫ్ మార్క్ విలువ ఏంటో అనేది. సో అందుకని ప్రతి పాయింట్ ప్రతి బిట్టు మనకి చాలా ఇంపార్టెంట్. సో అలాంటప్పుడు ఈ Trimethods ఎంత పాత్ర పోషిస్తుందో మీరు ఆలోచించండి డిఎస్సిలో, అంతే కదా? సో అలాంటప్పుడు దాన్ని మనం ఎలా ఈజీగా తీసుకుంటాం ట్రై మెథడ్స్ని? సో ఈజీగా తీసుకోం కాబట్టి ఈ ట్రై మెథడ్స్ని మనం ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి, మంచిగా స్కోర్ చేయగలగాలి. ఎప్పుడు స్కోర్ చేయగలుగుతారంటే మీరు ట్రై మెథడ్స్ని బాగా ప్రిపేర్ అయినప్పుడే. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైనా Trimethods ప్రిపేర్ అవుతున్నప్పుడు పక్కన రఫ్ పేపరు పెన్ను పెట్టి లేకుండా మాత్రం ప్రిపేర్ అవ్వద్దు. ఎందుకంటే ఎన్నిసార్లు చదవండి మీకు వచ్చినట్లే ఉంటుంది, కానీ రేపు ఎగ్జామ్లో బిట్టు పెట్టేటప్పుడు చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అవునా? ఎందుకంటే లక్ష్యాల స్పష్టీకరణని, విలువల ఉద్దేశాలని ఏంటంటే చాలా కన్ఫ్యూజన్గా ఉంటా ఉంటాయి. దీనికి సంబంధించిన జ్ఞానానికి సంబంధించిన అవగాహనకి చదివినప్పుడు ఓకే మనకు వచ్చేసింది ఇంకేం పర్లేదు అనుకుంటాం, కానీ ఎగ్జామ్లో బిట్టు పెట్టేటప్పుడు అస్సలు రాదు. సో అందుకని ఏం చేయాలంటే ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. అందుకనే Trimethods ఎప్పుడూ కూడా నోటితో చదువుతూ ఉండకండి, పక్కన రఫ్ పేపరు పెన్ను పెట్టుకుని ప్రాక్టీస్ చేస్తూనే చదవండి. ప్రతి ప్రతి బిట్టు ప్రతి పాయింట్ ఇంపార్టెంటే ట్రై మెథడ్స్లో. ఓకేనా? ఈ Trimethods ఏంటంటే గణితం, సాంఘిక శాస్త్రం, విజ్ఞాన శాస్త్రం, మూడింటిని కలిపి Trimethods అంటారు కదా. మిగతాయి కూడా ఉన్నాయి మెథడ్స్. సో కానీ అవి పక్కన పెట్టండి. ఈ రోజు ఈ Trimethods గురించి మాట్లాడుకుందాం అనమాట. ఈ Trimethods ఏంటంటే మెయిన్ మెయిన్ పాయింట్ ప్రతి ఒక్క ఈ ట్రై మెథడ్స్లో మూడు సబ్జెక్టులు అన్నాం కదా, ఈ మూడు సబ్జెక్టులు కామన్గా కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఏంటంటే అవి విలువలు, ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు, లేకపోతే బోధనాభ్యసన సామాగ్రి, బోధనోపకరణాలు, మూల్యాంకనము, లేకపోతే బోధనా పద్ధతులు, పథక రచన, లేకపోతే విద్యా ప్రణాళిక, ఇలా ఉపాధ్యాయుడ విద్యార్థి, ఇవన్నీ ఏంటంటే ప్రతి గణితంలో ఉంటాయి, సాంఘిక శాస్త్రంలో ఉంటాయి, విజ్ఞాన శాస్త్రంలో ఉంటాయి. కానీ ఇవి అంత కాన్సెప్ట్ మీరు నేర్చుకోండి, కానీ దీనికి ఏ దేంట్లో అడిగినప్పుడు దాని గురించే చెప్పాలి. గణితం గురించి గణితం సబ్జెక్టులో అడిగారు అనుకో, గణితంలో లక్ష్యాలు స్పష్టీకరణలే చెప్పాలి. విజ్ఞాన శాస్త్రంలో అడిగితే, I mean సైన్స్లో అడిగితే సైన్స్ లక్ష్యాల స్పష్టీకరణ, సైన్స్లో లక్ష్యాలు స్పష్టీకరణలే చెప్పాలి. అలా సోషల్ అడిగితే సోషల్లోనే చెప్పాలన్నమాట. సో ఆ విధంగా దేని సబ్జెక్ట్లో అడిగితే దాన్ని గురించి దానికి ఇంపార్టెన్సే ఇవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా మెయిన్ మెయిన్ టాపిక్స్ అనేవి మనం చెప్పుకున్నాం కదా, వాటిలో ప్రతిదీ ఇంపార్టెంటే అండి. ఫర్ సపోజ్ ఇప్పుడు విలువలు, ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు ఇవి ఉన్నాయి. స్పష్టీకరణలు ఏంటంటే చదువుతున్నప్పుడు మనకు చాలా ఈజీగా ఉంటాయి, కానీ మీరు ఉట్టిగా చదవకండి, వాటిని ఏదైనా కోడింగ్ పెట్టుకోవడం నేర్చుకోండి. అలా కోడింగ్ పెట్టుకుంటాం ద్వారా మీకు రేపు కన్ఫ్యూజన్ అవ్వకుండా ఉంటారు, టైం సేవ్ అవుతుంది, బిట్టు కూడా కరెక్ట్ బిట్టు పెట్టగలుగుతారు. అలా కాకుండా నాకు వచ్చింది, నాకు ఏ కోడ్ లేదు, నేను చూడంగానే చెప్పేస్తా అంటే రేపు బిట్టు కొంచెం కన్ఫ్యూజన్గా, అసలు ఎగ్జామ్ అంటేనే మరి మనల్ని రేపు ఫ్యూచర్ ఎగ్జామ్ కాబట్టి కన్ఫ్యూజన్గా అడుగుతారు. ఆ టెన్షన్ మనం ఇంకా తప్పు ఆన్సర్ పెట్టేస్తూ ఉంటాం. సో అందుకని కొంచెం లాజికల్గా ఆలోచిస్తూ లాజిక్గా ఏదైనా పెట్టుకుంటూ ఉండండి. ఫర్ సపోజ్ ఇప్పుడు ఎడ్గార్ డేల్ అనుభవ శంకు ఉందండి, one or two bits must and షుడ్గా వస్తాయి. అందరూ దాన్ని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చదువుతూ ఉంటారు. మాకైతే ఎలా నేర్పించారంటే ఇప్పుడు ఎడ్గార్ డేల్ అనుభవ శంకు ఇలా కోను ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది కదా, సో ఫస్ట్ నుంచి అనమాట. కానీ ఎడ్గార్ డేల్ అనుభవ శంకులో ఫస్ట్ అంటే ఏంటంటే కింద నుంచి one two three four five అలా వెళ్తూ ఉంటాయి. కానీ మా మేము ఎలా కోడింగ్ నేర్చుకున్నామంటే పైనుంచి సాద్రు, రీచ, దూప్ర, క్షేప్ర, నాకప్ర. సో ఎన్ని అంశాలు ఉంటాయి వాటన్నిటి ఫస్ట్ లెటర్లు అన్నీ నేర్చుకున్నాం. అలా నేర్చుకోవడం వల్ల ఏంటంటే ఆ బిట్టు కన్ఫ్యూజన్ అవ్వకుండా టైం సేవ్ అయ్యేలాగా నేర్చుకున్నాం అనమాట. ఫస్ట్ శా శాద్రు అని చెప్పుకున్నాం కదా, శా అంటే ఏంటి? శాబ్దిక చిహ్నాలు, దృ అంటే దృశ్య చిహ్నాలు, రే అంటే రేడియోలు, చ అంటే చలనచిత్రం. అలా అసలు చదువుకోకుండానే మనకి గుర్తు తెచ్చుకున్నానే ఆ ఒక్క లాజిక్ గుర్తు పెట్టుకుంటే అసలు బిట్ అనేది మనం రాంగ్ పెట్టం, ఓకేనా? కొంతమంది ఎలా నేర్చుకుంటారు, కింద నుంచి నేర్చుకుంటారు. కొంతమంది ఇంగ్లీష్ లెటర్స్ గుర్తు పెట్టుకుంటారు. వాళ్ళకి ఇష్టం వచ్చినవన్నీ నేర్చుకోవచ్చు, కానీ ఎవరి ఇష్టం వచ్చిందో వాళ్ళు నేర్చుకోవచ్చు. మనకు కావాల్సింది ఏంటి, రేపు ఎగ్జామ్లో బిట్ వస్తే మనం ఆన్సర్ చేయగలగడం. అంతేకాని వాళ్ళు నేను ఇలానే పైనుంచి నేర్చుకున్నాను కన్ఫ్యూజ్ అవుతాం, మీరు ఇలా నేర్చుకోండి లేకపోతే అక్క ఎలా చెప్పింది అనే అలాంటి ఏం కాదు. మీకు ఎలా గుర్తుండిద్దో ఆ టైప్లో నేర్చుకోవడానికి ట్రై చేయండి. కానీ నేను పైనుంచి చెప్పానే కానీ ఇప్పుడు ఎడ్గార్ డేల్ అనుభవ శంకులో నాలుగోది ఏదంటే కింద నుంచి వెళ్ళాలి, కింద one two three four five అలా పైకి వెళ్తూ ఉండాలి. సో దాంట్లో ఐదో అంశం ఏంటది, లేదా పన్నెండో పదకొండో అంశం ఏంటి, లేదా ఏడో అంశం ఏంటి, లేకపోతే మూర్త అమూర్తమత్వం పైనుంచి వెళ్తే ఎలా ఉంటుంది, లేదా కింద నుంచి వస్తే అంటే కిందకు వచ్చేటప్పటికి ఎలా ఉంటుంది, అది ఏ విధంగా అయినా అడగొచ్చు.
సో అందుకనే ఏ విధంగా అయినా అడగడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అప్పుడు అదంతా మీకు ఎలా వస్తుందంటే మీరు బాగా ప్రాక్టీస్ చేయడం ద్వారానే వస్తుంది. సో అందుకే ట్రై మెథడ్స్ని ఎవరు ఈజీగా తీసుకోవద్దు. బాగా చదివినట్లయితే మంచి స్కోరింగ్ సబ్జెక్ట్ కాబట్టి మనకి రేపు జాబ్ రావడానికి వెరీ వెరీ ఇంపార్టెంట్ యూస్ఫుల్ అవుతుంది కాబట్టి ట్రై మెథడ్స్ని బాగా ప్రిపేర్ అవుతూ ఉండండి. అలాగే బోధనోపకరణాలు బోధనోపకరణాలు గణితంలో ఉంటాయి, సాంఘిక శాస్త్రంలో ఉంటాయి, విజ్ఞాన శాస్త్రంలోనూ ఉంటాయి. సో అన్నీ మనం చదువుకుంటూ ఉండాలి. ఫర్ సపోజ్ గణిత శాస్త్రంలో హంటర్ స్కోర్ కార్డులో అంశాలు ఏంటి, లేకపోతే గణిత పేటికలు ఏముంటాయి, లేకపోతే ఇంకోటి ఇంకోటి డామినోస్, ఇట్లా ఏ ట్యాన్గ్రామ్లో ఎన్ని దీర్ఘచతురస్రాలు ఉంటాయి, లేకపోతే అలా వాళ్ళకి ఇష్టం వచ్చినని అడుగుతారు. ఇవన్నీ ఎప్పుడు మనం పెట్టగలుగుతామంటే ట్రై మెథడ్స్ బాగా అవపోసన పట్టినప్పుడే. మూల్యాంకనం, పాఠ్యబోధన తర్వాత చేసే మూల్యాంకనం ఏంటి, లేకపోతే పాఠ్యాంశం జరుగుతున్నప్పుడు చేసే మూల్యాంకనం ఏంటి, లేకపోతే బోధనా పద్ధతులు ఏంటి, లేకపోతే విద్యార్థి కేంద్రీకృత పద్ధతి, ఇలా చాలా ఉంటాయి అన్నమాట. నిర్వచనాలు ఉంటాయి, ప్రతి దాంట్లో నిర్వచనాలు ఉంటాయి. ఆ నిర్వచనాలు చదవాలి. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడికి ఊతకర్ర లాంటిది ఏంటి అని అడుగుతారు, అంటే మ్యాప్, పటాలు అనమాట. సో ఆ విధంగా బిట్స్ అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి మనం అవన్నీ బాగా చదువుతూ ఉండాలి. ఎక్కడ ఏ పాయింట్ కూడా మిస్ చేయొద్దు. అందుకే నేను చెప్పేది ఏంటంటే కన్ఫ్యూజన్గా అవుతూ ఉంటాం కాబట్టి ఆ కన్ఫ్యూజన్ మీరు తెర తీయాలంటే లాజిక్గా చదువుకోవాలి. ట్రై మెథడ్స్ కోడింగ్ డీకోడింగ్ పెట్టుకోవాల్సిందే. అలా పెట్టుకుంటేనే మీకు టైం సేవ్ అవుతుంది, బిట్ కూడా కరెక్ట్గా పెట్టగలుగుతారు. ఓకేనా? సో అలా నేనైతే అలానే ప్రిపేర్ అయ్యానండి. డిఎస్సి కోడింగ్ డీకోడింగ్ ప్రతి సబ్జెక్టు నాకు ఏదైనా కష్టంగా అనిపించింది అనుకోండి, ఆ క్వశ్చన్లో మెయిన్ వాడేది ఉంటే దాన్ని పట్టుకోవడం, ఆన్సర్ లేదని పట్టుకోవడం, ఆ రెండు ఫస్ట్ లెటర్లు గుర్తుపెట్టుకోవడం, లేకపోతే ఆ రెండు లాస్ట్ అట్లా ఏదో ఒకటి అలా గుర్తుపెట్టుకోవడం చదవడం ద్వారా ఏంటంటే రేపు నాకు ఎగ్జామ్ వచ్చింది అనుకో, ఓహో నేను ఈ పదం ఈ పదాన్ని కలిపి పెట్టుకున్నాను కదా, అవును ఓకే అట్లా అని చెప్పి అలా చదవడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఫర్ అనమాట అలా కోడింగ్ డీకోడింగ్ పెట్టుకుంటే ఏంటంటే ఫస్ట్ చిన్న అక్షరాలు ఇప్పుడు లేకపోతే ఏదో ఒకటి జాకి అని, లేకపోతే ఏదో ఒకటి మీకు ఫస్ట్ లెటర్సా మధ్యలో లెటర్సా ఏదో ఒకటి గుర్తుపెట్టుకోవడానికి అలా మీరు గుర్తుపెట్టుకుంటారు. నేనైతే అలానే గుర్తుపెట్టుకున్నాను. ఎందుకంటే ఎన్నని గుర్తుపెట్టుకుంటాం మైండ్లో చెప్పండి, ఎన్నని చదువుతాము, అన్నీ మైండ్లో ఉండాలంటే మనకి అంతే కదా. అలా కాకుండా ఇలా డీకోడింగ్ పెట్టిన ఇంకో చదివి పక్కన పడేస్తే చక్కగా మనకి రేపు ఆ బిట్ రాగానే ఆ కోడింగ్ గుర్తెచ్చుకుని కరెక్ట్ ఆన్సర్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. సో అందుకే మీ అందరికి నేను అదే చెప్తున్నాను అనమాట. మీరు ఏం చేస్తారంటే ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి. చెప్పాను కదా, ట్రై మెథడ్స్ మాత్రం పక్కన రబ్ బుక్ పెన్ను లేకుండా మాత్రం ప్రాక్టీస్ చెయ్యొద్దు. ఒకసారి చదివేసుకుని ఒకసారి రాయండి, మళ్ళీ ఇంకోసారి చదివి మళ్ళీ ఇంకోసారి, ఆ విధంగా ప్రాక్టీస్ చేస్తేనే మీకు మంచి స్కోర్ వస్తుంది ట్రై మెథడ్స్లో. ఓకేనా? ఆ విధంగా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. Try methods very very important subject, scoring subject. ఇదే మనల్ని డిసైడ్ చేస్తుంది అనమాట. మీరు కనుక ట్రై మెథడ్స్ మంచిగా బిట్లు పెట్టగలిగితే మీకు మంచి స్కోర్ వస్తుంది. ఓకేనా? చాలా ఈజీ, చదువుకుని అర్థం చేసుకుంటే చాలా ఈజీ అనమాట. కానీ ఒకటికి నాలుగు సార్లు చదివినా మనకి రాదు. ఎక్కువ టైం ప్రాక్టీస్ చేయాల్సిందే ట్రై మెథడ్స్. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ మీ డైలీ షెడ్యూల్లో ట్రై మెథడ్స్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. మీకు ఎలా నేర్చుకుంటే అలా నేర్చుకుని ఆ విధంగా బిట్టు పెట్టడమే. ఓకేనా? మీరు నేర్చుకున్నా నేను నేర్చుకున్నా ఎందుకు డిఎస్సి ఎగ్జామ్లో బిట్ వచ్చిందా, కరెక్ట్ ఆన్సర్ పెట్టామా, మార్క్ వచ్చిందా, మనకు జాబ్ వచ్చిందా, ఓకేనా? అంతే. సో నేను డిఎస్సికి ఎలా చదివానంటే వామ్మో అసలు ఎన్ని చదివానో ఎంత చదివానో నాకే తెలియదండి. ఓకేనా? ఎంత కష్టం ఇప్పుడు తలుచుకుంటే నేనేనా వామ్మో అనిపిస్తుంది. మళ్ళీ ఆ బిట్టు ఇప్పుడు చూస్తే నేను పెట్టుకున్న డీకోడింగ్ కూడా నాకు అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. సో అలా సింపుల్ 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 సింపుల్గా లాజిక్గా చాలా ఉంటాయి. ఇప్పుడు మీకు అలా కాకపోయినా కొన్ని యూట్యూబ్లో అయినా చూస్తూ ఉండండి, కోడులతో నేర్పిస్తూ ఉంటారు లాజిక్గా. సో ఆ లాజిక్ అయితేనే మనకి బెస్ట్ ఆప్షన్ అనమాట. సో అలా అయితే అలానే అవే గుర్తుపెట్టుకోండి. ప్రాక్టీస్ చేసినాక ఆ చిన్న లాజిక్ మనం గుర్తుపెట్టుకుంటే రేపు ఎగ్జామ్లో మనకి టైం వేస్ట్ కాకుండా టైం కలిసి వస్తుంది. ఓకేనా? అలానే కరెక్ట్ ఆన్సర్ చూస్ చేస్తాం. సో ఈ విధంగా మీరు ట్రై మెథడ్స్ని బాగా చదువుకోండి, ప్రాక్టీస్ చేయండి. ఈజీయే, చదివితే మాత్రం చాలా ఈజీ అండి. మంచి స్కోరింగ్ సబ్జెక్ట్, అర్థం చేసుకోవాలంతే లక్ష. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీ అందరికి రిప్లై ఇస్తూ ఉంటాను. సో ఇదండి మ్యాటర్. ఓకేనా? నేను మీ అందరికీ చెప్పాను కదా ఎడ్గర్ డేల్ అనుభవ శంకుకి ఒక కోడింగ్ అయితే చెప్పాను కదా, ఆ కోడింగ్ మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమంది ఈ వీడియో చూసి ఆ కోడింగ్ చూసారో ఆ కోడింగ్ని నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? Thank you.